హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరూ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన దేవాలయంలో జరిగేటువంటి ఆషాఢ అమావాస్య జూలై ఇరవై నాలుగు గురువారం నాడు ప్రదోష వేళలో రాజశ్యామల సమేత కాళభైరవ హోమం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిందే. అయితే ఆ రోజు హోమంలో ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి అంటే, ఆషాఢ అమావాస్య అనేది పితృకర్మల కోసం ఏర్పాటు చేసింది. ఎక్కువగా చాలామందికి పితృకర్మల వలన అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏ పనిలో చేయి పెట్టినా కలిసి రాకపోవటం మామూలుగా కాదనమాట, నరకం అనుభవించేటువంటి పరిస్థితి. అలాంటి వారికి ఇది చాలా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి వారికి ముఖ్యంగా ఏది వస్తువైనా సరే అగ్నికి ఆహుతిస్తే దేవతలకు చేరుతుంది, అలాగే పితృ దేవతలకు కూడా చేరుతుంది. అందుకే మనం ఆ రోజు మీ పితృదేవతల పేరుతో ఇక్కడ హవన కార్యక్రమంలో అగ్నికి ఆహుతి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఆ రోజు దానం కూడా చేయాలి. ఎవరికి అంటే లేనివారికి వస్త్రదానం చేయొచ్చు, అన్నదానం చేయొచ్చు, లేకపోతే గోదానం చేయొచ్చు. మన పీఠంలో గోవులు ఉన్నాయి, గోగ్రాసానికి కూడా మీరు ఏర్పాటు చేయొచ్చు. మీకు తెలిసిందే, మన కార్యక్రమం అయిన తర్వాత మన బిడ్డలకి మనం ఒక మన ఆశ్రమంలో ఉన్న బిడ్డలందరికీ కూడా మనం అన్నప్రసాద సేవను కల్పించటం జరుగుతూ ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అని భావిస్తే స్క్రీన్ మీద కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. మీ గోత్రనామాలు ముందుగానే రిజిస్టర్ చేసుకోవటం చాలా మంచిది. అలాగే మరొక విషయం ఏమిటి అంటే, మన ఛానల్కి ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు దేవాలయ బాధ్యత చాలా ఉన్నాయి కాబట్టి మీకు ఒక అవకాశాన్ని కూడా ఊరకనే ఎవరిని అడిగినట్లు కాకుండా ఈ జాయిన్ బటన్లో మీరు జాయిన్ అయితే నూట డెబ్భై తొమ్మిది రూపాయలు కట్టినట్లయితే ఒక ఆస్ట్రాలజీ డౌట్ని మీకు చెప్పడం జరుగుతుంది. నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మీరు రుసుము కట్టినట్లయితే రెండు సందేహాలు మీకు తీర్చడం జరుగుతుంది. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలైతే ఐదు సందేహాలు ఒక మాసంలో తీర్చడం కూడా మీకు జరుగుతుంది. అందువలన మీరు ఈ జాయిన్ బటన్లో జాయిన్ అయ్యి మన కార్యక్రమాలకి సపోర్ట్ చేయటం మరియు మీరు కూడా లబ్ధి పొందొచ్చు. మీ అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి వీడియోస్ కూడా ముందుగా మీకు చేరటం కూడా జరుగుతుంది. మరి మన ఛానల్ మీకు నచ్చుతుందనే భావిస్తాను. అందరూ నాకు ఒక చిన్న హెల్ప్ చేయండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, అలాగే మీరు షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన షార్ట్స్లో కూడా అద్భుతమైనటువంటి మన ఈ దేవాలయంలో తీసినటువంటి మన కాళభైరవుడు కానీ, స్ఫటిక శివలింగేశ్వరుడు గురించి కానీ, రాజశ్యామలామాత స్వర్ణాకర్షణ కాళభైరవుడు, మీరు మన యొక్క హోమం వీడియో మీకు పెడుతున్నాం. ఇప్పుడు చూడండి ఎంత అద్భుతమైనటువంటి మూర్తులను ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగిందో. మరందరూ కూడా ఒక లైక్ ఇవ్వండి, దాని ద్వారా నన్ను ప్రోత్సహిస్తారని మీ అందరికీ కాళభైరవుని ఆశీస్సులు ఉండాలని మరొక్క మారు కోరుకుంటూ రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మీన రాశి జూలై పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మీనరాశి వారికి సూచనలు, సలహాలు. మీ జీవిత ఆశయం నెరవేరాలనేటువంటి సంకల్పం, అందుకు పడ్డ శ్రమ కూడా మీకు సానుకూల ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే అందుబాటులో ఉండే అవకాశాలను ఉపయోగించుకోవాలి. కాసింత ధైర్యంగా ముందుఅడుగు వేయాలి. ఎంత మీరు కాస్త కాన్ఫిడెంట్గా ఉంటే అంత మీ ప్రయత్నాలన్నీ ఫలించేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ఏదైనా ఒక పరిష్కారం కాని సమస్య కూడా మీకు ఇట్టే పరిష్కారం అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే మీ శత్రువర్గంపై కూడా మీదే పైచేయిగా ఉండే పరిస్థితులు ఇప్పుడు కనిపిస్తున్నాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. సంతానం కూడా మీకు సానుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులతో కూడా ఆనందంగా గడిపేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. కుటుంబ సభ్యులతో కానీ లేదా ఇతరులతో కానీ కొన్ని సందర్భాలలో వారితో మీకు ఏకీభవించలేని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి కొన్ని సంఘటనలు. అలాంటప్పుడు మీరు మౌనం పాటిస్తారు. మాట్లాడలేని స్థితిలో మీరు ఉంటారు తప్ప దాన్ని ఖండించే పరిస్థితి అయితే లేదు. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం వారు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. శనికి పరిహారం చేసుకోవాలి. అవకాశం ఉంటే మనం ఈ కార్యక్రమంలో, అంటే శనికి గురువు కాలభైరవుడు కదా, మన ఇక్కడ జరిగేటువంటి ఈ హవన కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొంటే మీకు ఇంకా మంచిది. అలాగే జీవిత భాగస్వామితో కూడా కాస్త మాట పట్టింపులు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక రుణఒత్తిడిని తగ్గించుకోవటానికి కూడా కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తారు. మరి దూర ప్రయాణాల వలన కొంత లాభసాటిగా ఉంది. నిరుద్యోగులైతే గట్టి ప్రయత్నాలే చేయాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులు ప్రజాబలాన్ని పెంచుకోవాలి అనుకుంటే ప్రజాక్షేత్రంలోనే ఉండాలి. అలాగే వారి సమస్యలను కూడా మీరే నేరుగా అడిగి తెలుసుకుంటే మంచిది. అంతే తప్ప మీ అనుచర వర్గం ద్వారా వచ్చిన వారికే పనిచేస్తే, ఇక్కడ ఒక విషయాన్ని మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది పార్టీ మీద ప్రేమతో పనిచేసేవారు ఉంటారు. వారు మీ దగ్గర కనిపించరు. పదవి వచ్చిన తర్వాత వారు మీకు దగ్గరయ్యే అవకాశాలు కనిపించవు. అందువల్ల మీరు ప్రజల మధ్యకి వెళ్తే అలాంటి వారు కూడా మీకు కనిపిస్తారు. ఇంకా మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ బాగా పెరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు చూసినట్లయితే మీతో పనిచేసేవారు, మీ సహ ఉద్యోగులు అందరూ కూడా ఒక రకమైనటువంటి ఎంకరేజ్మెంట్ మీకు కనిపిస్తూ ఉంది. ఒక్కొక్క సందర్భంలో ఒక మంచి మార్పులు కూడా సంభవిస్తూ ఉన్నాయి. ఇంకా వ్యాపారస్తులకు చూసినట్లయితే కాస్త మధ్యస్థంగా కనిపిస్తూ ఉంది. కొంతవరకు మీ కింద పనిచేసే వారి వలన కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వారిని ఒక కంట కనపెడితే అద్భుతమైన లాభాలు సంపాదిస్తారు. అలాగే షేర్ మార్కెట్ అయితే మాత్రం కొంత పర్వాలేదు, అంతే తప్ప అది ఏదైనా సరే కాస్త ఆచితూచి వెళ్ళటమే చాలా మంచిది. ఇక టీవీ సినీ కళాకారులకు, ఇతర కళాకారులకు కూడా మంచి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే సాధారణంగా ఉంటుంది, భయపడాల్సినటువంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ ఏదైనా వస్తే వెంటనే వైద్యుల్ని సంప్రదించడం మంచిది. విద్యార్థులకు చాలా బాగుంది. అయితే దూకుడు తగ్గించుకోవాలి, ఓవర్ కాన్ఫిడెన్స్లు ఇవన్నీ తగ్గించుకోండి. మీకు మంచి మంచి కాలేజీల్లో సీట్లు వస్తాయి, మంచి కోర్సులు కూడా మీరు జాయిన్ కావచ్చు, బాగుంటుంది విద్యార్థులకైతే. అలాగే ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది అనుకూలమైన తేదీలు. పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఐదు కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతూ ఉంది. ఇక మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ మీనరాశి వారు రవి బుధ గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఓం నమో భగవతే సూర్యాయ నమః, అలాగే బుధగ్రహానికి ఓం బుం బుధాయ నమః. ఈ రెండు గ్రహాలకి మంత్రాలను ఒక్కొక్కటి twenty one times morning night చదువుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఏలినాటి శని ప్రభావం అంటారా, జన్మరాశి నుంచి ఇప్పుడు వక్రంలోకి వెళ్తున్నాడు. అక్కడే ఉండి ప్రయాణంలో మీరు భైరవుడికి కాస్త ప్రసన్నం చేసుకుంటే ఆ శనీశ్వరుడు కూడా మీకు ప్రసన్నుడవుతాడు. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.